నమస్తే friends, welcome to V G vlogs, Venu Gaddala vlogs. Goa ముచ్చట అంటే ఎంత చెప్పినా ఉడవదు. గోవా సముద్రంలో మేము చేసిన అల్లరి అంతా ఇంత కాదు, రచ్చ రచ్చ చేశామనుకోండి.
థర్డ్ డే మా జర్నీ స్టార్ట్ అయింది.
Two three four five jail ఎక్కురే.
మాకు తోడుగా మన తెలుగువారు ఈ ట్రిప్ లో కలిశారు. ఇక రచ్చకి తోడుగా వాళ్ళ అల్లరి తోడైంది.
నువ్వు నీ బిజినెస్ నువ్వు చేసుకోమా?
ఇది ఎలా ఉందంటే మాటల్లో చెప్పలేను, మీరే చూడండి ఈ వీడియో మొత్తం.
తమ్ముళ్ళు అందరికి హాయ్ చెప్పండి. Welcome to Venu Gaddala. మే మీ మీ పోరీలకు ఫోన్ చేసుకోండి. పోరీలు లేని వారు ఆధార్ కార్డు, పాన్ కార్డు మాకు మెసేజ్ చేయండి.
పోరీలు లేని జీవితం, పోరీలు లేని హోటల్ రెండు వేస్ట్.
అంతేనా?
ఏదైనా పెళ్లి కాకముందే ఎంజాయ్ చేయాలి, పెళ్ళి అయినాక కూడా చేయాలి.
పెళ్ళి అయినాక కూడా చేయాలి మా లెక్క. మాదా దాదాపు five days five days
five five days ఎప్పటిదాకా? సండే దాకా, సండే దాకా.
సండే దాకా, సండే వరకు.
మీది సండేనే, మాది సండేనే, మాది సండేనే, మనది సండేనే,
సండే.
సండే.
గోవాలో ముఖ్యమైనది వాటర్ స్పోర్ట్స్ అండి. వాటర్ స్పోర్ట్స్ లో scuba diving, parachute, banana rides and ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా చాలా అద్భుతాలు మనకు చూపెడతారు. ఆ నడి సముద్రంలో మనం చేసే అల్లరి ఎలా ఉందో ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. ఇది నిజంగా ఒక కొత్త అనుభవం. అప్పుడప్పుడు హాలీవుడ్ సినిమాలలో ఆక్సిజన్ వేసుకొని సముద్రం లోతుకు వెళ్ళి ఆ సముద్రంలో ఉన్న సురచేపలతో కొట్లాడటం మనం స్క్రీన్ మీద చూసాం. కానీ ఫస్ట్ టైం మేము ఆక్సిజన్ వేసుకొని సముద్రం లోపలికి వెళ్ళి సముద్రం అందాలను చూడడం ఇదే మొదటిసారి. ఇది ఒక గొప్ప అనుభవం.
Goa లో ప్రతి ఒక్కరూ ఈ ప్యాకేజ్ని ఎంచుకోవడానికి ఇష్టపడతారు, ఎందుకంటే అంత ఆహ్లాదకరంగా అంత ఎంజాయ్మెంట్గా ఉంటుంది ఈ ట్రిప్. ఈ ట్రిప్ని మనం మనం స్టే చేసిన హోటల్ నుంచి కావచ్చు, లేదా టూర్ ప్లాన్ నుంచి కావచ్చు, ఎక్కడి నుంచి అయినా మనం బుక్ చేసుకోవచ్చు. దాదాపు ఐదారు గంటలు సముద్రంలోనే గడపడం అంటే అది మామూలు విషయం కాదు, ఒక గొప్ప అనుభవం.
Please subscribe Venu Gaddala channel.
Please subscribe Venu Gaddala channel.
Channel.
Dear friends, మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, గోవా అనగానే అందరూ ఇదొక నాన్ సెన్స్ ఎక్సెట్రా ఎక్సెట్రా అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు. బట్ it is completely మన ఫ్యామిలీతో వచ్చి కూడా ఎంజాయ్ చేయొచ్చు. దానికి నిదర్శనమే ఇప్పుడు మనము మన సబ్స్క్రైబ్ చేయమని చెప్పి చెప్పిన ఆ జంట.
ఇగో మా యూనిఫామ్ లో ఎట్లా కనబడుతున్నాం అందరం. ఏ సూపర్ ఉన్నాం లే అన్న, హాయ్ చెప్పుర్రి. ఏ ఇగో మొత్తం గోవా అన్న, I love you Goa చూపెట్టు, నువ్వు మధ్యలో కనబడుతున్నావు.
దీని తర్వాత మన బోట్లో మనకు కలిసిన ప్రతి ఒక్క గ్యాంగ్ మనకు పాజిటివ్గా రెస్పాండ్ అయింది. మనం లేకపోతే ఆ బోట్కు అందం లేదు అన్నట్టుగా రచ్చ రచ్చ చేశారు ఫ్రెండ్స్.
జై.
ఆ రచ్చ ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు.
ఆయన పేరేం పేరు? హాయ్. ఆయన పేరే, వాని పేరేం పేరు? మంజు. మంజుబాయ్ నాయకత్వం. మధురమైన మా పలుకులు పలికింది, పెగ్గస్తుందని. ఇదేందుకు ఇది మంచిగా ఉంది బోటు. జై జై బాలయ్య. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోవా టూర్ లో భాగంగా ఐలాండ్ ట్రిప్ కు చేరుకున్నాం. ఐలాండ్ ట్రిప్ చాలా జోష్ గా ఉత్సాహంగా సాగుతుంది. తమ్ముళ్ళు గుంటూరు ఉందా? గుంటూరు నుంచి వచ్చిన గుంటూరు మిర్చీలు వచ్చారు. తర్వాత మీరు ఎక్కడి నుంచి?
అయ్యా మన హైదరాబాద్ వచ్చారు. తర్వాత ఇక్కడ మేము కరీంనగర్, కడప, కడప బాబులు వచ్చారు. మీరు ఎక్కడ? చిత్తూరు. చిత్తూరు ఏం ఫేమస్? ఓకే, నరసరావుపేట నుండి వచ్చారు. అందరికి ఎలా అనిపిస్తుంది? మనది మన ఎంజాయ్ మొత్తం యూట్యూబ్ లో చూడొచ్చు. ఓకేనా? ఇంతమంది ఆదరణ ఉంది. ఒక్కొక్కసారి ఆ వన్ టూ త్రీ, ఇది జోష్ ఇట్లుండాలి. ఫోర్
గుంటూరు, కరీంనగర్.
టోటల్ గా మనది తిరుపతి. టోటల్ గా మనది రెండు తెలుగు రాష్ట్రాలు.
ఇప్పుడే బోట్ నుంచి బయలుదేరడం జరిగింది. సో మనకు ఆ బోట్ లొకేషన్కి రాగానే మనకి ఈ రకంగా వాళ్ళు ఒక సింబల్ వేయడం జరుగుతుంది. ఆ సింబల్ చూపిస్తేనే బోట్లోకి ఎంట్రీ ఉంటుంది. అండ్ దీంట్లో వీళ్ళు మనకు రెండు బీర్లు ఇస్తారు, రెండు బీర్లు, టిఫిన్, లంచ్ ఎక్సెట్రా ఎక్సెట్రా అన్ని కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు.
ఐలాండ్ ట్రిప్ దాదాపుగా ఇరవై నిమిషాలు అవుతుంది స్టార్ట్ అయ్యి. ఇక్కడ యువకులంతా ఉత్సాహంగా ఉన్నారు. వాస్తవానికి మేము ఎవరెవరు అనుకున్నాం కానీ అంత తెలుగువారే ఉండడం మాకు చాలా ఆనందంగా ఉంది. విపరీతమైన ఉత్సాహాన్ని స్నాక్స్, మార్నింగ్ స్నాక్స్.
నాకేది ఫ్రెండ్స్, నిజంగా సముద్రం అంటే నాకు చాలా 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 ఇష్టం. సముద్రంతో అనుబంధం ఏమో కానీ మా ప్రతి ఫ్రెండ్, ప్రతి ఒక్క ఫ్రెండ్స్ ఒక ముగ్గురు అనుకున్నా నలుగురు అనుకున్నా ప్రతి ఒక్కరు నన్ను పట్టుకొని రావడం జరుగుతుంది. ఇప్పటికీ ఇది సెవెంత్ టైం, ఏడోసారి గోవాకి రావడం. గోవాకి రావడం కన్నా సముద్రంతో అనుబంధం చాలా గొప్పదండి నిజంగా. ఏ బాధ ఉన్నా ఏ బంధు ఉన్నా మనల్ని ఇంత సంతోషంగా ఉంచుతుంది సముద్రం. ఇప్పుడు మాకు తోడుగా ఇంకొక బ్యాచ్ ఇక్కడ పక్కకే వచ్చింది. అప్పట్లో పక్క పక్క ఇల్లులు అందు, ఇప్పుడు పక్క పక్క బోట్లు అంటున్నాం.
పక్క పక్క రాష్ట్రాలు, ఇప్పుడు విడిపోయిన రాష్ట్రాలు.
ఏమైంది? జై బాలయ్య, జై బాలయ్య, జై సమంత, జై జోష్ జోష్, జై బాలయ్య. అది అది తెలుగుతనం ఉట్టి పడేలా బాలయ్యను లేపుదాం. ఎక్కడి నుంచి?
బో- అదే. ఆ. ఆ, బోట్ ఆగిపోవడం కాదు, అది కిందికి మనకు మెట్లు అన్నట్టు. ఆ మెట్లను ఇక్కడ నుంచి మెట్లు వేస్తారు, మెట్లు వేస్తే కిందికి దిగాలి. ఎక్కడ మనకు అక్కడ ఐలాండ్ దగ్గర ఆ, సముద్రంలో దిగి. ఉమ్. ఎట్లా అనిపిస్తుంది ట్రిప్?
అనుకున్న దానికంటే చాలా బాగుంది ట్రిప్.
అంతేనా?
బాలయ్య బాబా మజాకా.
అది చెప్పు అను తిరు చూసారా ఎట్లా అనిపిస్తుంది మీకు? సూపరా? ఫస్ట్ టైం వచ్చుడా? అంతేనా?
బాబు అందరు కూర్చోండి ఒకసారి, మనకి ఇన్స్ట్రక్షన్స్ చెప్తారు వాళ్ళు.
डाइविंग रहेगा। स्कूबा डाइविंग के अंदर ना क्या क्या करना है मैं बताएगा आप लोगों को। ध्यान से पानी के अंदर करना है, ठीक है। स्कूबा डाइविंग का मास्क है, ये पहनने के बाद ना पूरा फेस के ऊपर कवर रहेगा। कवर होने के बाद ना पानी जाने का चांसेस नहीं रहता है। आप लोग कुछ गलत करेगा तो पानी जा सकता है। और ये सील होने के बाद ना पानी जाने का थोड़ा भी चांसेस नहीं रहता है। इसको ऐसा किया या इसको ऐसा खींचा या स्माइल के जैसा पेश किया तो सीधा पानी घुसता है इधर से, ठीक है। तो ये पूरा सील हो जाएगा। सील होने के बाद आप लोग नीचे इसके अंदर पूरा दिखेगा आप लोगों को, ठीक है। तो कोई चश्मा लगा के भी जाता है ना वो लोग को लेके आना है ऐसा, इसके अंदर सब कुछ दिखता है। नाक बंद रहता है, मुंह से ब्रीथ लेना रहता है, मुंह से ही छोड़ना रहता है। जैसा हम लोग स्ट्रो यूज करते हो ना, सॉफ्ट ड्रिंक जूस वगैरह हम लोग खींचते हैं गले से, ऐसा खींचते हैं ना, रिटर्न इधर ऐसा ही खींचना है, रिटर्न उसी के अंदर छोड़ना है आप लोग को।
हम्म।
नाक बंद रहेगा, मुंह से ब्रीथ लेना रहता है, मुंह से ही छोड़ना रहता है, जैसा स्मोकिंग या हुक्का वगैरह मारते हैं ना, हाँ ऐसा ही खींचना है, ऐसा खींचना है, छोड़ना है, खींचना है, होल्ड नहीं करना है।
हाँ, जस्ट लाइक। हाँ
होल्ड किया तो पैनिक हो जाएंगे आप लोग। स्विमिंग अलाउड नहीं रहता है किसी को, ठीक है। स्कूबा डाइविंग के अंदर स्विमिंग अलाउड नहीं है। ये वाला बीसीडी है, ठीक है, ये वाला बीसीडी है, इसको पहन के नीचे से आप लोगों को जाना है।
हाँ
ये पच्चीस किलो है, पानी के अंदर आप लोगों को वेट नहीं लगता है, जीरो रहेगा, ठीक है। ये पहनने के बाद ना डूबेंगे नहीं आप लोग, पहले फ्लोट रहेंगे आप लोग, प्रॉपर ब्रीथिंग कर रहे हो तो आप लोगों को नीचे लेके जाएगा और घुमाएगा, वीडियो बनाएगा, लेके आएगा। इसके अंदर रेगुलेटर लगा हुआ रहता है, इसके अंदर आप लोगों को सांस लेना है, इसी के अंदर छोड़ना है आप लोगों को, ठीक है। ये देखो ये रेगुलेटर है, दोनों साइड में ना दांत से पकड़ के रखना है, दोनों साइड में साइड में ना दांत से पकड़ के रखना है और लिप को पूरा पैक रखना है। जैसा ये देखो ये माउथ पीस है, दोनों साइड में दांत से पकड़ना है, दोनों जॉब का दांत से पकड़ना है, लिप को पूरा पैक रखना है।
हाँ
ऐसा ऐसा करेगा साइड से पानी चला जाएगा।
हम्म हाँ।
लिप को पूरा सील रखना है, सांस खींचना है, सांस छोड़ना है, कोई टेंशन नहीं है पानी के अंदर। एक बंदे के साथ दो बंदा रहेगा, एक वीडियोग्राफर, एक आप लोग को पकड़ने वाला और आप लोग को हैंडल करने वाला रहता है। जो ये सिग्नल बताना है, ऊपर आना है, ठीक है। नीचे जाने के बाद ना हम लोग बात नहीं कर सकते है, एक दूसरे को कम्युनिकेट नहीं कर सकते है, बॉटम तक जाते हैं ना।
कितना मीटर अंदर जाएंगे? कितना मीटर अंदर जाएंगे?
ये वाला ओके सिग्नल है, जो ड्राइवर आपको बार बार पूछता रहेगा are you okay, तो आप लोगों को रेस्पॉन्स देना है कि I am okay, ठीक है। ये क्वेश्चन एंड आंसर है, ठीक है। आपको प्रॉब्लम हो रहा है तो ऐसा बताना है, प्रॉब्लम का सिग्नल है। ऊपर आने के लिए ऐसा बताना है, ऊपर आने के लिए, डाउन जाने के लिए ऐसा बताना है, ठीक है। जब हम लोग डाउन जाते हैं तो हमारा बॉडी के ऊपर प्रेशर नहीं रहता है, कान के ऊपर प्रेशर आएगा, आप लोगों को प्रेशर रिलीज करके जाना है, जैसा इक्वलेशन करके। ये मास्क पहनने के बाद नाक को पिंच कर सकते हो, ठीक है। नाक को पिंच करके ना ये क्या दो सेकंड के लिए एयर को ब्लॉक करके रखना है नाक के अंदर, कान से खुल जाता है, ठीक है। समझ में आया? समझ में आया सब लोगों को? नाक के अंदर जब आप लोग जाएंगे ना, आपका कान के ऊपर प्रेशर आएगा, आप लोगों को ऐसा करना है, बाद में मत भूलो अंदर जाके, ठीक है।
कान में क्या करना?